హాయ్ అండి, welcome back my channel. ఈరోజైతే వరలక్ష్మీ వ్రతం, మా ఇంటి వరలక్ష్మీ వ్రతాన్ని ఎలా చేసుకున్నానో చూడండి. అమ్మవారిని కూడా ఎలా తయారు చేసుకున్నానో చూడండి. ఇవి ప్రతి సంవత్సరం అవి ఇవి పెట్టి సెట్ చేయడం ఇబ్బంది అవుతుందని చెప్పి చక్కగా నేను 1 ఇయర్ అవుతుందండి ముందే కొనుక్కున్నాను. ఇవి రెండు బిందెలు చక్కగా ఇలా సెట్ కింద తీసేసుకున్నానండి. ఇలా చేసుకోవడం వల్ల, ఇలా పెట్టేసుకుని చక్కగా చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుందన్నమాట. కింద ఒక స్టూల్ పెట్టేసుకుంటే చేసుకోవడానికి ఇబ్బంది అనేది ఉండదు. లేకపోతే ఆ చెంబు ఈ గిన్నె అన్నట్టు అలా అన్నీ వెతుక్కుని చేయాల్సి వచ్చేది. ఇప్పుడైతే నాకు ఈజీ అనిపించింది. ఫస్ట్ అయితే ఇలా రెడీ చేసేసుకుని అన్నీ కూడా ఇందులో మీరు రైస్ పోసుకున్నా సరే, లేకపోతే వాటర్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా రెడీ చేసేసి ముందు అమ్మవారికి ఏవైతే మనం పెట్టాలనుకుంటున్నామో అన్నీ రెడీ చేసేసుకుంటే మనం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఈ శారీ అయితే ఇలా కట్టేశానండి. చూడండి, చక్కగా అమ్మవారు కూర్చున్నట్టుగా బాగుంది కదా. ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఇంతకు ముందు అయితే ఫేస్ కొబ్బరికాయకే చక్కగా చేసుకునేదానండి. కానీ ఒక రోజంతా పడుతుంది అది చేసుకోవడానికి టైము. అయినా కూడా ఆ అందం వేరండి అసలు. కొబ్బరికాయకి చేసుకుంటే చాలా బాగుంటుంది. నిజంగా అమ్మవారు అలా ఫేస్ ఉన్నట్టే ఉంటుందన్నమాట అలా చేసుకుంటేనే. ఈ మధ్య ఇంకా ఫేసు ఇలా తీసుకున్నాను అనమాట, ఇలా పెడుతున్నాను. ఎందుకో నాకైతే అలాగే నచ్చింది. ఇలా కన్నా కూడా ఫేస్ అనేది ఆ కళ ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట. నేనైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. చక్కగా అన్నీ రెడీ చేసుకుంటే ఈజీగానే అయిపోతుంది. ఎప్పుడు కూడా ఇలా అమ్మవారికి అని తెచ్చినవి ఇంకా అలా అప్పుడప్పుడు కుదిరినప్పుడల్లా ఒక్కొక్కటి కొని పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కసారి అయితే నేను ఏది కొనలేదండి. అలా ప్రతి సంవత్సరం ఇలా అమ్మవారికి అలంకరించుకోవడానికి చక్కగా అలా ఉంచేసుకుంటాను అనమాట. ఇంకా వాటిని చక్కగా ముందు రోజు మధ్యాహ్నం నుంచి చేసుకుంటే సాయంత్రం వరకు సరిపోయిందండి. మర్నాడైతే ఇలా డెకరేషన్ చేసేసుకుని చక్కగా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అంతా తీయాలంటే నాకు ఇబ్బంది అండి. ఎందుకంటే వీడియో తీస్తుంటే ఆ శ్రద్ధ అనేది ఉండదు అనిపిస్తుంది నాకు ఎందుకో. అందుకే పూజ అంతా కూడా నేను తీయలేను ఎప్పుడూ కూడా. ఇంకా ఫస్ట్ పిల్లలు ఎవరైనా ఉంటే కొద్దిగా ఎవరినైనా తీయమంటాను కొంచెంగాను. ఎందుకంటే వాళ్ళు వీడియో తీస్తున్నా కూడా మనకి డిస్టర్బెన్స్గానే అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకే నాకు ఎందుకో ఇష్టం ఉండదు. ప్రశాంతంగా పూజ చేసుకోవాలని అనిపిస్తుంది. అందుకే కూడా ఎప్పుడు నేను పూజ అంతా కూడా తీయలేనండి.
అమ్మవారు ఎలా ఉన్నారు, నేనైతే ఎలా చేసుకున్నాను అనేది మీరు కూడా చూసేసారు కదా. ఎలా ఉంది అనేది నాకు ఒక చిన్న కామెంట్ పెట్టేసి మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అమ్మవారు చక్కగా అని ఒక కామెంట్ అయితే పెట్టేసేసి, అలాగే అందరూ బాగుండాలని కోరుకుంటూ చక్కగా వరలక్ష్మీ వ్రతం అయితే నేను ఎలా చేసుకున్నాను, మీరు కూడా ఎలా చేసుకున్నారు అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సంవత్సరం అలా కొనుక్కున్నాను అనమాట నేను. అన్నీ ఒకసారి కొనుక్కోవాలంటే ఇబ్బందే కదా. ఏదైనా ఆర్భాటం హంగు కన్నా మనకు కావాల్సింది ఏంటంటే భక్తి ప్రధానం. పూజ చేసేటప్పుడు మనసు అక్కడ పెట్టి చక్కగా చేసుకోండి ఎవరైనా సరే, బాగుంటుంది. ఉన్న దాంట్లో తృప్తిగా చేసుకోవడంలోనే ఉంటుంది ఏదైనా సరే. Thank you for watching.